ప్రభుత్వ ఉద్యోగుల అధ్యక్షులు గోవర్ధన్ ముదిరాజు గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మన కాసాని యువసేన జిల్లా అధ్యక్షులు కిరణ్ కుమార్ కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మహిళా విభాగం అధ్యక్షురాలు ఈర్ల స్వప్న ముదిరాజు గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే జిల్లా ఉపాధ్యక్షులు మన తెలంగాణ రాష్ట్ర mudiraj mahasabha NIZAMABAD JILLA ప్రభుత్వ ఉద్యోగుల విభాగం గౌరవ అధ్యక్షులు.
మన జాతి కోసమే పనిచేయడం జరుగుతూ ఉన్నది. అతను కూడా ఈ రోజు వరకు కూడా మన జాతి కోసమే, మన తెలంగాణలో మన జాతి కోసమే పనిచేస్తూ ఉన్నారు. అది మనమందరం గమనించాలని మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి జాతీయ నాయకులు, జిల్లా నాయకులు గ్రామాలలో పర్యటించి మన వాళ్ళను ప్రోత్సహించి వారికి తగిన భద్రత కల్పించాలని మనవి చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మన వాళ్ళను ఏదైతే గౌరవ ఇందాకనే చెప్పడం జరిగింది, మేము మండల అధ్యక్షులుగా ఉన్నప్పటికీ మే
NIZAMABAD JILLA mudiraj mahasabha general body మీటింగ్కి మమ్మల్ని ఆహ్వానించినందుకు జిల్లా కార్యవర్గం మొత్తానికి, అలాగే ఈ వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు, వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, చాలామంది ఇప్పటివరకే మాట్లాడారు. నెక్స్ట్ టైం మాత్రం నేను ఫస్ట్ మాట్లాడాలనుకుంటున్నాను, ఎందుకంటే లాస్ట్ వచ్చేసరికి అందరూ లేట్ అయిపోతుందని, అలాగే మనం ఏదో చెప్పాలనుకునే సబ్జెక్ట్ కూడా వేరే మాట్లాడేస్తున్నారు. సో ఏదేమైనా కానీ ఈ యొక్క జనరల్ బాడీని నేను కోరేది ఏంటంటే, NIZAMABAD జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గ్రామ కమిటీని మరియు మండల్ కమిటీని, మున్సిపల్ కమిటీని అన్నిటిని కూడా, అన్ని విభాగాలని కూడా పూర్తి చేసి రాష్ట్ర కార్యవర్గానికి పంపించాల్సిందిగా కరడే రమేష్ గారి ఆధ్వర్యంలో వారిని కోరడం జరుగుతుంది. వారిని ఇమీడియట్గా ఈ యొక్క కమిటీల డీటెయిల్స్, వేసిన కమిటీలని అప్డేట్ చేసుకుంటూ అన్ని విభాగాలను కూడా ఆ యొక్క పూర్తి సమాచారాన్ని రాష్ట్ర కార్యాలయానికి పంపించాల్సిందిగా కోరుతూ, ఇక్కడ రాబోయే రోజుల్లో స్థానిక సంస్థ ఎన్నికలు జరగబోతున్నాయి.
రాష్ట్రంలో ముదిరాజులు ఎంతమంది అని అంటే అరవై లక్షలు అంటారు. గవర్నమెంట్ తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సకల జనుల సర్వేలో ఫోర్టీన్ పాయింట్ సిక్స్ సెవెన్ పర్సెంట్గా జనాభాలో ముదిరాజులు ఉన్నారని వాళ్ళు వెల్లడించడం జరిగింది. కానీ మనకి చెప్పుకోవడానికి జనాభాలో ఇరవై శాతం ముప్పై శాతం కొన్ని నియోజకవర్గాల్లో ఉన్నాయి. కానీ ఆ ఓటర్ లిస్ట్లో చూస్తే ముదిరాజుల సంఖ్య చాలా తక్కువ కనబడుతుంది. ఎందుకంటే ఎవరు ఆ పక్కన ముదిరాజ్ అనే వర్డ్ని ట్యాగ్ లైన్ని యాడ్ చేసుకోలేకపోతున్నాం. దీంట్లో భాగంగానే ఈ యొక్క కమిటీల నుంచి మనం ఏం కోరుకుంటున్నామంటే ప్రతి ముదిరాజ్ బిడ్డ వాళ్ళ ఓటర్ కార్డులో అప్డేట్ చేసుకోండి ముదిరాజ్ అని. ముదిరాజ్ అని ఎప్పుడైతే ఓటర్ పక్కన ఉండగలిగితే ముదిరాజుల యొక్క లిస్టు, ఓటర్ లిస్ట్ ఎవరైనా చూస్తే తెలుస్తుంది ముదిరాజుల ఇయ్యాల్సినటువంటి అవకాశం. అలాగే మనలో కూడా మనకు ఒక నమ్మకం ఏర్పడుతుంది. ఎందుకంటే ఇంతమంది ఓటర్లు ఉన్నప్పుడు మన ఓటు మనం వేసుకోగలిగితే మనం ఎందుకు గెలవలేమన్న ఆ యొక్క నిర్ణయంతోటైనా మనలో మార్పు రాగలుగుతుంది. మనలో చైతన్యం చాలా వరకు వచ్చినప్పటికీ కూడా అది ఓటు రూపంలో మలచడంలో మనము వెనుకబడిపోతున్నాం. కాబట్టి ఈ యొక్క జిల్లా మీటింగ్లలో మనం ఒకటే ఒక నినాదం ఏమిస్తున్నామంటే గ్రామ కమిటీలు ఏర్పాటు చేసే క్రమంలో ప్రతి గ్రామం నుంచి ఒక పది మంది యాక్టివ్ ముదిరాజులను కనుక మనకి ఇయ్యగలిగితే లక్ష యాభై వేల మంది ముదిరాజులు కనుక మనతో ఉంటే రాజ్యం సబ్బండ వర్గాల రాజ్యం రాబోతుంది నెక్స్ట్. కాబట్టి అందులో ప్రధాన భూమిక పోషించాల్సింది ముదిరాజులే అన్న మాట మీ అందరికీ తెలియజేస్తూ సబ్బండ జాతులు ఏకం కావాల్సిన తరుణం ఆసన్నమైంది. ఆ తరుణంలో మన ముదిరాజులు ముందుండాలని కోరుతూ రాబోయే రోజుల్లో బీసీ ప్రభుత్వం ఏర్పడాలి అని అంటే మనందరం ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఉంది. అందులో బీసీలో అత్యధిక శాతం ఉన్నటువంటి ముదిరాజులు ముందుండాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ దానికి అనుగుణంగానే మన యొక్క ప్రణాళిక కూడా రాజ్యాంగబద్ధంగా మనం ఉండాలి, మనము రాజకీయంగా ముందుండాలి. దానికోసం నేను గ్రామ స్థాయి నుంచి ఏమడుగుతున్నానంటే ప్రతి గ్రామం నుంచి యాక్టివ్ గా ఉన్నటువంటి పది మంది ముదిరాజులు కనుక ముందు వస్తే ఏ సందర్భంలోనైనా ఏ టైంలోనైనా మేము అవైలబుల్ గా ఉన్నాము అని చెప్పగలిగి పది మందిని ప్రతి గ్రామం నుంచి మనం కనుక ఇయ్యగలిగితే ముదిరాజుల యొక్క సత్తా, ముదిరాజులు కావాల్సినటువంటి అన్ని కోరికలను, అన్ని డిమాండ్లను మనం సాధించుకోగలుగుతాం. ఎందుకంటే ఓట్లు ఎవరికి ఎక్కువన్నా వాళ్ళ సీట్లు ఎక్కువ ఉండాలి. కానీ మన ఓట్లు ఎక్కువ ఉన్నాయి, కానీ సీట్లు మాత్రం చాలా సింగిల్ డిజిట్లోనే ఉండిపోతుంది. లాస్ట్ టైం ట్రై చేశాం, కొంత అవేర్నెస్ వచ్చింది, కానీ ఆ ఓటు రూపం అనేది రావాల్సిన సందర్భం రాలేకపోతుంది. దానికి మనము అర్థం చేసుకుంది ఏంటంటే మనలో మనకి విశ్వాసం లేకపోవడం, మనలో మనల్ని నమ్మలేకపోవడం. దాన్ని మనము అధిగమించాలంటే ప్రతి ఓటరు ఆ యొక్క ఓటర్ లిస్ట్లో వాళ్ళ పేరుని అప్డేట్ చేసుకోండి. ఆ పేరు పక్కన ముదిరాజ్ అని యాడ్ చేయండి. ఆ యొక్క ఓటర్ లిస్ట్ చూస్తేనైనా మన వాళ్ళకి మన యొక్క బలము, మన యొక్క శక్తి వాళ్ళకి అర్థమవుతుంది. గ్రామ పంచాయతీ వార్డు సభ్యులతోనే కాదు, చట్టసభల్లో కూడా మనము అసెంబ్లీలో కానివ్వండి, కౌన్సిల్లో కానివ్వండి, పార్లమెంట్లో కూడా మన వాళ్ళ ప్రాతినిధ్యం ఉండాలంటే ఈ యొక్క చిన్న పని మనం కనుక చేయగలిగితే మనం అది సాధించడం చాలా తేలికని మీ అందరికి చెప్తున్నాను. చాలా మంది మనం ఎవరి మీద కూడా బాధపడాల్సిన అవసరం లేదు, ఎవరి మీద ద్వేషం పెంచుకోవాల్సిన, ఈర్ష్య పెంచుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక క్యాస్ట్ వారు ఒక ముప్పై నుంచి నలభై మంది ఎమ్మెల్యేలు ప్రతి సంవత్సరం ప్రతి ఎలక్షన్లో వాళ్ళు ఏదో పార్టీ నుంచి వాళ్ళు అక్కడ ప్రాతినిధ్యం వహిస్తారు. ఎందుకంటే బీసీలు ఇంతమంది ఉన్నారు, కానీ వాళ్ళు ఇంతమంది ఉన్నా కానీ వాళ్ళు ఆ పర్సంటేజ్ రూపంలో వాళ్ళు ఆడ ఉండగలుగుతారు. అంటే వాళ్ళకి రాజకీయంగా చైతన్యం వచ్చింది, మనలో కూడా చైతన్యం స్టార్ట్ అయింది. కానీ అది ఓటు రూపంలో అలాగే కంటెస్ట్ చేసే క్యాండిడేట్ వాళ్ళకి నమ్మకం కలిగించే దాంట్లో వెనుకబడిపోతున్నాడు. దానికి మన వంతుగా మనం ఏం చేద్దాము సంఘం తరపు నుంచి అంటే ప్రతి గ్రామంలో ఒక పది మందిని మనం తయారు చేసుకుందాం. తద్వారా వాళ్ళ ద్వారా మనము ప్రతి ఓటర్ లిస్ట్ లో అక్కడ ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఆ యొక్క ఓటర్ లిస్ట్ ని అప్డేట్ చేసే క్రమంలో పక్కన ముదిరాజు కులం వాళ్ళైతే ముదిరాజు కులం, అలాగే ఏ కులం వాళ్ళ ఆ కులం ఆ పేరు పెట్టుకుంటే సరిపోతుంది. దాని ద్వారా మనలో ఒక చైతన్యం వస్తుంది. ఎందుకంటే ఇమీడియట్ ఎలక్షన్స్ వచ్చిన టైంకి మనం పోయి నేను ముదిరాజుని నాకు ఓటేయండి అంటే ఎవరు ఓటేయరు. మనం కూడా రాజకీయంగా ఉండాలి అని అంటే మంచి ప్రతి మంచిలోనూ ప్రతి ఆపదలోనూ మనం ముందుండాలి. ఆపదల కాడ మనల్ని వాడుకుంటారు, అందరం మాత్రం వాళ్ళు ఎక్కుతారు. దీన్ని అణగదొక్కాలంటే మనము ఓటర్ లిస్ట్ బూత్ లెవెల్ నుంచి మనం ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడు మన ఈ యొక్క రాష్ట్ర కార్యవర్గ పిలుపు మేరకు మన రాష్ట్ర అధ్యక్షులు కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారి ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో జిల్లా కార్యవర్గ సమావేశాలు ఏర్పాటు చేసి ప్రతి గ్రామ స్థాయి నుంచి ప్రతి మండల కమిటీలను, గ్రామ కమిటీలను మరియు జిల్లా కమిటీలలో ఉన్నటువంటి అన్ని అనుబంధ కమిటీలను కలుపుకొని ఆ యొక్క డేటాను రాష్ట్ర కార్యవర్గానికి ఇవ్వమంటారు. అందులో భాగంగానే యాక్టివ్ గా ఉన్నటువంటి పది మంది గ్రామానికి పది మంది, మరి చెప్తున్నాను రమేష్ అన్న గారు, నిజామాబాద్ లో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో నుంచి పది మంది యాక్టివ్ కార్యకర్తలను తయారు చేయండి. అందులో మహిళలను ఉంచండి, యువకులను ఉంచండి, మెయిన్ కమిటీలో ఉన్నటువంటి వివిధ విభాగాల్లో ఉన్నటువంటి మేధావులను కూడా మనం కనుక తీసుకోగలిగితే ఒక పెద్ద చిన్న అనే దానికంటే కూడా మనము మన కోసము పనిచేసుకున్నప్పుడు కానీ మన కోసం మనం ఏదైనా కష్టపడి పనిచేసుకుంటే అది మనతోటే పోతుంది. కానీ పది మంది కోసం సమాజం కోసం పనిచేసింది శాశ్వతంగా ఉంటుందని ఇక్కడ ఉన్నటువంటి పెద్ద లీడర్లందరికీ తెలియజేస్తూ మనము పుట్టినందుకు మన జాతికి మనం ఏదో ఒకటి చేయాల్సిన అవసరం ఉంది. మనము తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోవడంలో ముఖ్య భూమిక పోషించుకోగలిగినాం, కానీ తెలంగాణని ఏలడంలో మాత్రం అట్టడుగు నుండిపోయినాం. ఆ అవకాశం వచ్చింది. రాబోయే రోజుల్లో ఇక్కడ ఉండేది ఇంకొకటే ఒక నినాదం, అది బీసీ నినాదం. సబ్బండ జాతులకు ఏకం చేయాల్సిన అవసరం వచ్చింది. దాంట్లో అత్యధిక శాతం ఉన్నటువంటి ముదిరాజులు ముఖ్య పాత్ర పోషించి ముందుండి నడిపించాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి రాబోయే రోజుల్లో మనం ఏ ఉద్యమం అయితే తీసుకోబోతున్నామో దానికి ముదిరాజులందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి మనలో ఏదైతే చెడు అభిప్రాయాలు ఉన్నాయో అవన్నీ పక్కన పెట్టండి. ఎందుకంటే పాజిటివ్ థింకింగ్, ఒక మంచి ఆలోచనతోటి మాత్రం మనం మాట్లాడగలగాలి. ఎదుటి వాడిని మనము ఒక వేలెత్తి చూపిస్తే మూడేళ్ళు మనకే ఏపిస్తున్నాయి. ఈ ప్రాబ్లం ఎందుకు ఉందంటే మనలో మనము ఎవడైనా డెవలప్ అయితే వాడిని సహించే పరిస్థితి మనలో చాలా మందికి లేదు. కాబట్టి ఆ యొక్క పరిస్థితి మారాలి. ఆ పరిస్థితి మారాలంటే రాజకీయంగా చైతన్యం పరచాలి. ప్రతి గ్రామ కమిటీలో నేను ఏం కోరుతున్నానంటే ప్రతి నెలకోసారి మీరు మీ యొక్క గ్రామంలో మీటింగ్ ఏర్పాటు చేసుకోండి. ఎందుకంటే మనలో కొన్ని ఊర్లు ఉన్నాయి, అక్కడ ముదిరాజులు తప్ప వేరే క్యాస్టే ఉండదు. అలాంటి గ్రామాలలో కూడా మనకు అధికారం లేకుండా పోయింది. ఒక ఆరు వందల ఓట్లుంటే ఐదు ఓట్లున్న ఇంట్లో నుంచే సర్పంచులు అవుతారు అక్కడ, మిగతా అందరు కూడా ఓటర్స్గానే మిగిలిపోతారు. ఈ రాజ్యాంగం ఏమిచ్చిందంటే ఎవరు ఓట్లు ఎక్కువ ఉంటే వాళ్ళు గెలుచుకునే సత్తా మనకిచ్చింది. మనము మన ఓటు విలువ తెలుసుకొని మన యొక్క జాతి అభివృద్ధి కోసం కనుక మనం అందరం ఒక్కసారి మన యొక్క ఓటర్ లిస్ట్ ని అప్డేట్ చేసుకోండి. మీరు ఖచ్చితంగా నేను తెలియ నేను ఇప్పుడు ఈ సభముఖంగా నేను మీకు ఒకటే మాట ఇస్తుంది ఏంటంటే, మనము ఈ యొక్క ఓటర్ లిస్ట్ లో మనం చేసుకునే మన జాతికి ఇచ్చే పని ఒకటి ఏంటంటే ఆ మన యొక్క కులం పేరు ఆ ఓటర్ లిస్ట్ లో యాడ్ చేసుకోండి. ఖచ్చితంగా ఎందుకు పార్టీలు అవకాశం ఇయ్యో తెలుస్తుంది. అలాగే మిగతా సోదరులు కూడా సబ్బండ వర్గాల్లో సంబంధించినటువంటి సోదరులతో పాటు బడుగు బలహీన వర్గాలందరూ కూడా మీకు మద్దతు ఇస్తారు. అలాగే ఉన్నత వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మనకు అవకాశం ఇస్తారు. ఈ అవకాశం ఎప్పుడు వస్తుంది అంటే మన బలం ఏందో మనం ఓటర్ లిస్ట్ లో చూపెట్టినప్పుడే తెలుస్తుందని నేను పూర్తిగా నమ్ముతూ మనందరినీ కూడా మనలో ఒకటి ఈ యొక్క కార్యవర్గాల ద్వారా గ్రామ కమిటీల ద్వారా మనం తెలియజేసేది ఏంటంటే ప్రతి గ్రామం నుంచి జాతి కోసం అంకిత భావంతో పనిచేసే పది మంది నాయకులను మనము మీరు కనుక మాకు ఇవ్వగలిగితే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏ బూతుల్లో ఎంతమంది ఓటర్లు మన వాళ్ళు ఉన్నారో తెలియజేసే కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. ఖచ్చితంగా మనము స్థానిక సంస్థలతో పాటు రాబోయే రోజుల్లో ఏ ఎలక్షన్ వచ్చినా రిజర్వేషన్స్ లో వేరే వాళ్ళకు వచ్చినవి కూడా మనకు ఖచ్చితంగా మన సపోర్ట్ తీసుకునే విధంగా వాళ్ళు ఉండేటట్టు మనం చేద్దాం. దాంట్లోనే ఇప్పుడు మహిళలకు కావాల్సినటువంటి మహిళా బిల్లు కూడా పాస్ అయింది. తెలంగాణకు రా ఒక రాష్ట్రం ఏర్పడింది. జమ్మూ కాశ్మీర్లో ఆ యొక్క ఒక చిన్న రక్తపాతం లేకుండా ఆ ఆ సమస్యను కూడా క్లియర్ చేశారు. చాలా రాజకీయంగా మనం వెనుకబడిపోయి ఉన్నాం. ప్రతి రాష్ట్రంలో కులాలు వేరైనా ఓబీసీలుగా మనం అందరము, ఇక్కడ ఎస్సీలుగా ఉన్న వాళ్ళు కొన్ని రాష్ట్రాల్లో బీసీలు, ఇక్కడ ఓసీలుగా ఉన్నటువంటి రెడ్డిలు కర్ణాటకలో బీసీలు. కాబట్టి మనం ఎవరికి వ్యతిరేకం కాదు, సబ్బండ వర్గాల కోసం మనం పనిచేద్దాం. ఓబీసీల యొక్క రిజర్వేషన్ తీసుకొచ్చే ఈ యొక్క పోరాటం ఏదైతే మనం చేయబోతున్నామో దాంట్లో ముఖ్య పాత్ర ముదిరాజులది ఉండాలని ఈ యొక్క సభ ద్వారా మీ అందరినీ ప్రార్థిస్తూ మన యొక్క సబ్బండ వర్గాలకు సంబంధించినటువంటి ప్రతి రాష్ట్రంలో అలాగే పార్లమెంట్ లో, అసెంబ్లీలో మనకి ఓబీసీలకి రిజర్వేషన్స్ ఉండాలి అని అంటే మీరందరూ ఏకం కావాలి. అందులో తెలంగాణ ప్రాంతం ఒక ఉద్యమానికి, ప్రతి ఉద్యమం ఒక పది సంవత్సరాలకు ఒకటి రాబోతుంది. అందులో భాగంగానే ఇప్పుడు వచ్చే ఉద్యమం అనేది బీసీల రాజ్యాధికార ఉద్యమం. ఇది ఒక బిల్ పాస్ అవ్వాలంటే మనం అందరం కూడా ఒక తాటిపైకి రావాలి, సబ్బండ జాతులను అందరినీ ఏకం చేయాలి. ఆ సబ్బండ జాతులను ఏకం చేసే పని మన ముదిరాజులు వాళ్ళ యొక్క భుజాన వేసుకొని ఈ యొక్క ఓబీసీ రిజర్వేషన్ పార్లమెంట్ లో బిల్ పాస్ అయ్యే వరకు మనం అందరం కూడా కష్టపడి పనిచేద్దాం. మనం ఒక అంకిత భావంతో, కమిట్మెంట్ తోటి పనిచేద్దాం. ఎవరికైనా రాని రిజర్వేషన్.